వివిధ పార్టీలు రాజకీయంగా పైచేయి సాధించేందుకు, తమ మాట పైనే ఉందని చెప్పి ప్రజల్లోకి వెళ్లేందుకు న్యాయస్థానాలను సైతం వేదికగా న్యాయస్థానాలు ఇచ్చేటటువంటి తీర్పులను ఒక సాక్ష్యంగా వినియోగించుకోవడం అనేది చాలా కాలంగా జరుగుతూ ఉన్నటువంటి తంతే. తాజాగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సుప్రీంకోర్టులో జరిగినటువంటి ఒక విచారణ సందర్భంలో చీఫ్ జస్టిస్ చేసినటువంటి వ్యాఖ్య, దాని మీద రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి కమిషన్ అధిపతి అయినటువంటి జస్టిస్ నరసింహారెడ్డి తప్పుకోవాల్సి రావడము, దీనిపైన బీఆర్ఎస్కి కాంగ్రెస్కి, బీఆర్ఎస్కి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య రాజకీయ వివాదం దుమారం చెలరేగుతోంది. మేము పైచేయి సాధించాము, మా యొక్క వాదన కరెక్ట్ అయిందని చెప్పేసి సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యల వల్ల వెల్లడవుతుంది అంటూ బీఆర్ఎస్ ఒక వాదనను బయటికి తీసుకొచ్చి ప్రజల్లోకి వెళ్లేందుకు ప్రయత్నిస్తుంటే, ఇంకా విచారణ కమిషన్ని మాత్రం పక్కన పెట్టలేదు. కేవలం జడ్జి తొలగింపు, జస్టిస్ కమిషన్కి, ఏకసభ్య కమిషన్కి నేతృత్వం వహిస్తున్నటువంటి జస్టిస్ నరసింహారెడ్డి తొలగింపు మాత్రమే జరిగింది. కొత్త నియామకం చేసి విచారణ ముందుకు తీసుకెళ్తాము, ఇది ఏ రకంగానూ గెలుపు కాదు అంటూ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అసలు ఈ కేసు ఏంటి, కేసు పూర్వాపరాలు ఏంటి, లీగల్గా దీన్ని న్యాయపరంగా ఎలా చూడాలి, టెక్నికల్గా ఎలా చూడాలి, సాంకేతికంగా ఎలా చూడాలి, ప్రజల కోణంలో ఏ రకంగా చూడాల్సి ఉంటుంది, రాజకీయంగా దీని యొక్క ప్రాధాన్యం ఏంటి అనే అంశాలు ఇప్పుడు తెలంగాణ సమాజంలో చర్చకు వస్తున్నాయి. ముఖ్యంగా గతంలో 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కొనుగోలు చేసినటువంటి విద్యుత్ ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి 2014లో రాష్ట్రం ఏర్పాటైనప్పుడు చాలా విద్యుత్ కొరత ఉండేది. ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో కొన్ని ఒప్పందాలు కొనుగోలు చేసుకుని అక్కడ నుంచి విద్యుత్తుని తెచ్చుకుంటూ క్రమేపీ కొరతను అధిగమించారు. తర్వాత థర్మల్ పవర్ ప్లాంట్ని నిర్మించుకుని తద్వారా కూడా పూర్తి స్థాయిలో రాష్ట్రంలో మిగులు విద్యుత్ స్థాయికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు ఏవైతే కుదిరినాయో తొలి దశలో ఛత్తీస్గఢ్లో, ఆ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లో అవినీతి, అక్రమాలు, నిబంధనల ఉల్లంఘన ఇవన్నీ జరిగినాయి. దానివల్ల వందలు వేల కోట్ల రూపాయల దుర్వినియోగం జరిగింది. దీనిపైన అసలు నిజానిజాల నిగ్గు తేల్చాలి అంటూ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ అధికారంలోకి రాకముందే ప్రతిపక్షంగా ఉన్నప్పుడే దీనిపై చాలా రకాలైనటువంటి ఆరోపణలు చేసింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ కింద, ఏకసభ్య కమిషన్ కింద జస్టిస్ నరసింహారెడ్డి నేతృత్వంలో ఒక కమిషన్ ఏర్పాటు చేసింది. ఏర్పాటు చేసి ఈ లోపాలు ఏదైతే పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లో రాష్ట్రానికి, విద్యుత్ సంస్థలకి ఎన్ని వందలు వేల కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది, దాంట్లో అప్పట్లో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాత్ర ఏంటి, అవినీతి ఏ మేరకు చోటు చేసుకుంది, వీటి యొక్క నిజానిజాలని నిగ్గు తేల్చడం ద్వారా అప్పటి ప్రభుత్వంలో కీలకమైనటువంటి పాత్ర వహించిన వాళ్ళపైన కేసులు నమోదు చేసి జైలుకు పంపించాలా లేదంటే వారి నుంచి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలనే దానికి ఒక ప్రాథమికమైనటువంటి అంశాల వారీగా నివేదికను తయారు చేసేందుకు, దానిపైన తదుపరి చర్యలకు కార్యాచరణకు దిగేందుకు గాను ఒక ప్రాతిపదికను నిర్మించుకునేందుకు ఏకసభ్య కమిషన్ని నియమించింది. ఇది చాలా కాలంగా విచారణ జరుగుతుంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తొలి దశలోనే నియమించిన తర్వాత రెండుసార్లు కేసీఆర్ని సైతం, అంటే అప్పట్లో విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి స్థాయిలో విధానపరమైనటువంటి ఎగ్జిక్యూషన్ కార్యనిర్వాహకమైనటువంటి స్థానాల్లో ఉన్న ఉన్నతాధికారులందరికీ కూడా నోటీసులు ఇచ్చారు. తర్వాత దానికి కమిషన్ ముందు హాజరయ్యారు. వారి యొక్క అఫిడవిట్లని, ప్రమాణపూర్వకమైనటువంటి పత్రాలని రాతపూర్వకంగా సబ్మిట్ చేశారు. అయితే కేసీఆర్ని సైతం, అప్పటి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ని సైతము విచారణకు హాజరు కమ్మని చెప్పేసి కమిషన్ ఆదేశాలు జారీ చేయడము, దాని మీద రెండుసార్లు, ఒకసారి అయితే ఎన్నికలకు సంబంధించి తాను బిజీగా ఉన్న నేపథ్యంలో లోక్సభ ఎన్నికలలో హాజరు కావడం కుదరదు అని చెప్పి, తర్వాత సైతం మరోసారి నోటీసులు ఇచ్చినప్పుడు కమిషన్ రాజకీయ ఉద్దేశాలతో ఏర్పాటైంది. అందువల్ల అంతేకాకుండా కమిషన్ జస్టిస్ నరసింహారెడ్డి పత్రిక మీడియా ముందుకు వచ్చి అప్పటికే ఒక ప్రీ కంక్లూడ్ అంటే నోషన్ తోటి, అంటే ప్రీ మోటివేషన్ తోటి ఉన్నట్లుగా కమిషన్ కొన్ని వివరాలను వెల్లడించారు. అందువల్ల ఈ కమిషన్ యొక్క ఏర్పాటులోని ఉద్దేశాన్ని కమిషన్ నేతృత్వం వహిస్తున్నటువంటి justice Narasimha Reddy pre conceived notion తోటి ఉన్నారు కనుక ఈ ఉద్దేశాన్ని ఈ కమిషన్ నుంచే ఆయన తప్పుకోవాలని ఆయన కోరుతూ బహిరంగంగానే కేసీఆర్ లేఖ రాయడం ఇది ఒక సంచలనాత్మకమైన, అంటే ఒక రకంగా చెప్పాలంటే జస్టిస్ నరసింహారెడ్డి యొక్క ప్రవర్తన రీతి శైలిని, లేదంటే ఆయన ఒక ముందస్తు ఒపీనియన్తో ఉన్నారనేటటువంటి భావాన్ని ఒక రకంగా చెప్పాలంటే అభిశంసనపూర్వకమైనటువంటి లేఖని గౌరవప్రదమైన రీతిలోనే కేసీఆర్ వ్యక్తం చేస్తూ నోటీస్ అంటే ఆయనకి లేఖ రాయడము, తర్వాత దీనిపైన జస్టిస్ కమిషన్ ముందుకు వెళ్లేందుకు నిర్ణయం చేసుకోవడము, దీన్ని అసలు ఈ కమిషన్ యొక్క ఉద్దేశాన్ని, కమిషన్ని నోటిఫికేషన్నే రద్దు చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కమిషన్ చెల్లుబాటుని ఉపసంహరించుకోవాలి అంటూ న్యాయపరమైనటువంటి పోరాటానికి హైకోర్టుకి కేసీఆర్ వెళ్ళడము, దాన్ని హైకోర్టు తోసిపుచ్చుతూ కమిషన్ కొనసాగవచ్చు, కమిషన్ అది జస్టిస్ నరసింహారెడ్డి మీడియా ముందు వెల్లడించినటువంటి వివరాలు ఏవి కూడా ముందస్తు ఒపీనియన్తో చేసినట్లు కాదు, సాధారణమైనటువంటి విచారణలో భాగమే అంటూ హైకోర్టు ఈ పిటిషన్ని తిరస్కరించడం, దానిపైన కేసీఆర్ మళ్ళీ సుప్రీంకోర్టును ఆశ్రయించడం, సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం ముందుకు ఈ పిటిషన్ రావడం, దీంతో ఈ నేపథ్యంలోనే అబ్జర్వేషన్లో భాగంగా అంటే పరిశీలనలో భాగంగానే చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ కొన్ని వ్యాఖ్యలు చేయడం. ఎందుకంటే కమిషన్ ఆఫ్ ఎంక్వైరీకి సారథ్యం వహిస్తున్నటువంటి నరసింహారెడ్డి, ముఖ్యంగా జస్టిస్ నరసింహారెడ్డి గారు ముఖ్యంగా మొడాలిటీస్ అంటే విచారణకి ముందు విచారణలో భాగంగా ప్రెస్లోకి వెళ్ళడము, ఎవరెవరిని ఎంక్వైరీ చేస్తున్నారు, ఏ ఏ విధి విధానాలు అంటే మొడాలిటీస్ ఏమేమి ఉన్నాయి, కమిషన్కి నిర్దేశించినటువంటి ప్రభుత్వం నిర్దేశించినటువంటి బాధ్యత ఏంటి, దాంట్లో ఉండేటటువంటి మార్గదర్శక సూత్రాలు ఏమిటి, దేని ప్రకారం దేనిని అనుసరించి కమిషన్ వివరాల్ని విచారణని ముందుకు తీసుకెళ్తుంది అనే వివరాలు మొడాలిటీస్ని వెల్లడించడం తప్పు కాదు. కానీ దాని యొక్క కేసు యొక్క మెరిట్స్ అంటే కేసులో ఉండేటటువంటి మెరిట్స్ అండ్ డిమెరిట్స్ అంటే ఏ ఏ అంటే అవినీతి జరిగిందా, అవకతవకలు జరిగినాయా, లోపాలు జరిగినాయి, వీటికి సంబంధించినటువంటి వివరాలు ఆ విచారణ పూర్తయిన తర్వాత నివేదిక రూపంలో మాత్రమే ప్రభుత్వానికి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. విచారణ క్రమంలో భాగంగా విచారణ సాగుతూ ఉండగానే ఇంకా కొంతమందిని విచారించాల్సి ఉండగానే, సాక్షుల్ని లేదంటే నిందితుల్ని విచారించాల్సి ఉండగానే ఆయా వివరాల్ని వెల్లడించడం అనేది తగినటువంటి విధానం కాదు. ప్రీ కన్సీవ్డ్ నోషన్ తోటి ఉన్నట్లుగా ప్రజల్లోకి వెళుతుంది అంటూ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ వ్యాఖ్య అంటే తన విచారణలో భాగంగా ఒక వ్యాఖ్య చేయడము ఖచ్చితంగా ఈ సందర్భంగా ఆయన లేవనెత్తినటువంటి అంశాలు మాత్రం న్యాయపరంగా ఉండేటటువంటి బేసిక్ రూల్స్ని, బేసిక్ నియమాల్ని వెల్లడిస్తున్నాయి. ఒక కేసులో న్యాయం జరగడమే కాదు, న్యాయమే జరుగుతోంది అనేటటువంటి భావన సైతం ఉండాలంటే not only justice delivered but also it seems to have been delivered. అంటే న్యాయం జరగడమే కాదు, న్యాయం జరిగినట్లుగా సైతం కనిపించాలి అనేటటువంటి కోణంలో వ్యాఖ్య చేయడము. దీనిపైన జస్టిస్ నరసింహారెడ్డి వెంటనే కమిషన్ నుంచి తప్పుకుంటున్నట్లుగా చెప్పడము, న్యాయస్థానం సైతం ఆయన కాకుండా వేరే వాళ్ళని పెడితే బాగుంటుంది అంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని వేరే వాళ్ళని పెట్టమని సూచించడము, ఇది జరిగింది. దీంతో బీఆర్ఎస్ కేసీఆర్ చేస్తున్నటువంటి వాదన రాజకీయ దురుద్దేశపూరితంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ కమిషన్ నియమించింది. దాన్ని మేము ఇప్పటికే జస్టిస్ నరసింహారెడ్డి ప్రెస్ ముందుకు వచ్చి చేసినటువంటి ఆరోపణలు, అభియోగాల మీద అభ్యంతరాలు వ్యక్తం చేశాం. దాంటిని సుప్రీంకోర్టు ధృవీకరించినట్లే అవుతుంది అంటూ వాదన లేవనెత్తుతూ రాజకీయంగా ఒక పైచేయి సాధించడానికి బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తుంది. అయితే ఇక్కడ మాత్రం ఒక విషయాన్ని మనం ప్రస్తావన తీసుకోవాలి. రాజకీయ దురుద్దేశంతో కమిషన్ వేసి ఉండవచ్చు. ఖచ్చితంగా జస్టిస్ నరసింహారెడ్డి వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాలు మేరకే సుప్రీంకోర్టు స్పందించడం జరిగింది. అయితే అసలు బేసిక్గా కేసీఆర్ సుప్రీంకోర్టుకి వెళ్ళినటువంటి ఒక కీలకమైనటువంటి అంశం, అసలు నోటిఫికేషన్నే రద్దు చేయాలి, ఈ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీని ఏర్పాటు అనేది నోటిఫికేషన్ అంటే ఈ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ ఏర్పాటులోనే ఇంటెన్షన్, మోటివేషన్ ఉంది, రాజకీయ దురుద్దేశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ కమిషన్నే రద్దు చేయాలి, ఈ నోటిఫికేషన్ రద్దు చేయాలని కోరుతూ ఇక్కడ హైకోర్టును కానీ అక్కడ సుప్రీంకోర్టును కానీ ఆశ్రయించారు. అందులో భాగంగా మాత్రమే ఇది ఉంది, ఏది జస్టిస్ నరసింహారెడ్డికి ప్రీ కన్సీవ్డ్ నోషన్ తోటి ఉన్నారు అనేటటువంటిది. అందువల్ల ఇప్పుడు నోటిఫికేషన్ రద్దు చేయడానికి మాత్రం సుప్రీంకోర్టు అంగీకరించలేదు. అందువల్ల ఈ పిటిషన్ యొక్క అర్హత, ఈ ఇతరత్ర అంశాలు ముందుకు వెళ్తాయి.
ప్రభుత్వానికి ఉన్నటువంటి అధికారం ఏంటంటే విద్యుత్ కొనుగోలు ఒప్పందాలలో ఉండేటటువంటి అవకతవకలను తేల్చేటటువంటి విషయంలో కమిషన్ ఏర్పాటు చేసేటటువంటి అధికారాన్ని మాత్రం సుప్రీంకోర్టు ప్రశ్నించలేదు. అంతేకాకుండా జస్టిస్ నరసింహారెడ్డి యొక్క ఇంటిగ్రిటీని కానీ పాక్షికతను కానీ ఏమీ ప్రశ్నించలేదు. కానీ ఆయన మొడాలిటీస్కి భిన్నంగా కొంత స్వేచ్ఛను తీసుకుంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్య వల్ల ఒక ముందస్తు ఒపీనియన్ ఉందనేటటువంటి ఉద్దేశం ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉంది అని మాత్రము సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఇప్పుడు చూస్తే కనుక నోటిఫికేషన్ రద్దు చేయాలి అనేటటువంటి పిటిషన్ ఇంకా విచారణ కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం హైకోర్టులో తోసిపుచ్చినటువంటి అంశంని ఇంకా ముందుకు కొనసాగుతున్నట్లుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. అయితే న్యాయమూర్తిగా కొత్త న్యాయమూర్తిని నియమించేటటువంటి అవకాశం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. రాజకీయంగా ఈ లోపల మాత్రం బీఆర్ఎస్ క్లెయిమ్ చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఏదైతే వేలెత్తి చూపారో ఆ వేలెత్తి చూపినటువంటి విచారణ తీరుని సుప్రీంకోర్టు సైతము కొంతమేరకు సానుకూలంగా దానికి అనుకూలంగానే మాట్లాడడం అనేది ఈ రోజున బీఆర్ఎస్కి ఒక అడ్వాంటేజ్, పొలిటికల్ అడ్వాంటేజ్గా మారింది. అయితే టెక్నికల్గా కానీ లీగల్గా కానీ రిలీఫ్ అయితే పూర్తి స్థాయిలో లభించలేదు. మళ్ళీ మరొక కొత్త న్యాయమూర్తితోటి కమిషన్ ఏర్పాటు కావచ్చు, కమిషన్ యొక్క సారథ్య బాధ్యతల్ని కొత్త న్యాయమూర్తి తీసుకోవచ్చు. అప్పుడు ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ సైతం హాజరు కావాల్సి రావచ్చు అనేది న్యాయవాద వర్గాల నుంచి, ప్రభుత్వ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఏదేమైనప్పటికీ ఈ రాజకీయపరమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ కోణంలో కూడినటువంటి ఇటువంటి అంశాలు మాత్రము పొలిటికల్గా రెండు పార్టీల మధ్య, అటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మళ్ళీ బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ మధ్య కొంత రచ్చకి, కొంత రాజకీయ రగడికి ప్రజల్లో ఈ అంశం పైన చర్చకు దారితీసేటటువంటి అవకాశమే ఉంది. ఖచ్చితంగా విద్యుత్ కొనుగోళ్లలో ఒక వాదన అయితే బీఆర్ఎస్ చేస్తూ ఉంది. విద్యుత్ ఒప్పందానికి సంబంధించినటువంటి విద్యుత్ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లకు సంబంధించినటువంటి విషయంలో ఆనాడు ఉన్నటువంటి రెగ్యులేటరీ కమిషన్స్ అంగీకరించే, అందువల్ల దాంట్లో తప్పు లేదు అనేటటువంటి వాదన తీసుకొస్తుంది. దీన్ని సుప్రీంకోర్టు ఎంతవరకు సమర్థిస్తుంది? ఈ లోపులోనే ఇక్కడ విచారణ వేయటము, విచారణ కమిషన్ తన నివేదికను పూర్తి చేయడం కూడా అయిపోవచ్చు. ఎందుకంటే సుప్రీంకోర్టుకు ఉండేటటువంటి సమయాభావం వల్ల ప్రస్తుతానికైతే కమిషన్ ఏర్పాటు మీద మాత్రం ఎటువంటి స్టే లేకపోవడం, కమిషన్ ఏర్పాటుకి వ్యతిరేకంగా వ్యాఖ్యానించకపోవడం, కొత్త జడ్జిని నియమించమని సూచించడం, ఇవన్నీ చూస్తే కనుక ఈ విచారణ ముందుకు సూచనలే కనిపిస్తున్నాయి.